Hi guys, welcome to Chava Sisters. ఈరోజు కనక మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్కి వచ్చామండి. ఇది కడలిలో ఉంది. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ దగ్గరలో ఉందన్నమాట. ఇక్కడ లొకేషన్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, చూడడానికి ఎంత బాగుందో, పీస్ఫుల్గా ఉంది. రోడ్డు ఖాళీగా ఉంది కదా, నాకు బైక్ నేర్పించవా అని అడిగింది మా కో సిస్టరు. సో మీరు కూడా చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. ఇక్కడ బైక్ స్టార్ట్ చేసేటప్పుడు కొన్ని ప్రికాషన్స్ తీసుకోవాలండి. ఫస్ట్ స్టాండ్ తీయడము, హెల్మెట్ పెట్టుకోవాలండి ఖచ్చితంగా. హెల్మెట్ లేకుండా ఉండొద్దు. నా జుట్టు ఖరాబ్ అవుతుంది, పూలు ఖరాబ్ అవుతాయి అని చెప్పి అనుకోకుండా ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోండి. ఫస్ట్ బైక్ స్టార్ట్ చేసేటప్పుడు కీ పెట్టిన తర్వాత రైట్ సైడ్కి తిప్పాలండి. ఫస్ట్ స్టెప్ అనమాట ఇది. స్టాండ్ తీసి రై కీ పెట్టాలి, తర్వాత రైట్ సైడ్ తిప్పాలి. మనము సెల్ఫ్ బటన్ ప్రెస్ చేయాలండి. బ్రేక్ పట్టుకొని సెల్ఫ్ బటన్ నొక్కాలన్నమాట. నెక్స్ట్ ఫస్ట్ డే కదా, అసలు ఫస్ట్ బండి ఎలా బ్యాలెన్స్ చేయగలం అనేది చూసుకోవాలి. రెండు కాళ్ళు కింద పెట్టి కొంచెం కొంచెం ముందుకి మూవ్ అవ్వడం వల్ల అసలు బండి బ్యాలెన్స్ చేయగలుగుతున్నామా లేదా అని ఒక ఐడియా వస్తుంది. ఫస్ట్ ఎవరికి వాళ్ళు ఫస్ట్ అది ట్రై చేయండి. స్టాండ్ తీసేసి బండి మీద కూర్చొని స్టార్ట్ చేసి ఎక్సలేటర్ ఇవ్వకండి. కొద్ది కొద్దిగా ఇచ్చుకుంటూ బ్రేక్ని ఎలా పట్టుకోవాలి, ఏ టైంలో ఎంత ఎక్సలేటర్ అనేది ఒక ఐడియా వస్తుంది అనమాట. కొద్ది కొద్దిగా మూవ్ అవుతూ ఉండండి రెండు కాళ్ళు కింద పెట్టి. ఇలా చేయడం వల్ల మనకి కొంచెం కాన్ఫిడెన్స్ వస్తుందన్నమాట. ఫస్ట్ ఫస్ట్ డే వన్ మొత్తం ఇలాగే ట్రై చేయండి. ఇలా ట్రై చేయడం వల్ల మీకు ఒక ఐడియా వస్తుంది, బండి మీద నేను చేయగలను అనే ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. కొంచెం రోడ్డు ఖాళీగా ఉన్న దగ్గర ట్రై చేయండి. ఇప్పుడు మా కో సిస్టర్ నేర్చుకుంటుంది చూడండి. తినకైతే సైకిల్ కూడా రాదండి, ఫస్ట్ టైం స్కూటీయే ట్రై చేస్తుంది. తనకి చెప్పాను ఫస్టే, రెండు కాళ్ళు కింద పెట్టి సెల్ఫ్ ఆన్ చేసి ట్రై చేయి, రెండు కాళ్ళు కింద పెట్టి అలా ముందుకి మూవ్ అవుతూ ఉండు అని చెప్పాను. తను అలాగే చేస్తుంది, తను బాగా ట్రై చేస్తుందండి. ఫ్రెండ్స్, ఈ రోజుల్లో ఖచ్చితంగా లేడీస్ అందరికీ స్కూటీ రావాలండి. ఎవరిపైన డిపెండ్ అవ్వకుండా మనం బయటికి వెళ్ళకుండా వెళ్ళగలగాలంటే స్కూటీ ఖచ్చితంగా వచ్చి ఉండాలి. అందరూ నేర్చుకోవడానికి ట్రై చేయండి. చాలా ఈజీ అండి. వన్స్ నేర్చుకున్నాము అంటే మాత్రం చాలా ఈజీ. బ్యాలెన్స్ చేయడము, ఎడ్జెస్లో నడపడము ఇవన్నీ కొంచెం టైం పడుతుంది, బట్ ఖచ్చితంగా వస్తుంది. ఇంకో అలాగే నేర్చుకుంటుందండి, కొంచెం కొంచెం ముందుకు మూవ్ అవుతూ తను రెండు కాళ్ళు కింద పెట్టి బ్యాలెన్స్ చేస్తుంది బండిని. డే వన్ మొత్తం ఇలాగే ట్రై చేస్తూ ట్రై చేస్తూ ఉంటే వచ్చేస్తుంది. అసలు లొకేషన్స్ అంటే కోనసీమే కదండి, చూడడానికి ఎంత బాగున్నాయి చూడండి. చాలా బాగుంది ఏరియా మాత్రం, నాకు బాగా నచ్చింది. ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు కోనసీమ విజిట్ చేయండి ఫ్రెండ్స్ అందరూ. ఇక్కడ టెంపుల్స్
టెంపుల్స్ అన్నీ చాలా బాగుంటాయండి, ఒకసారి విజిట్ చేయండి. లొకేషన్స్ చూశారు కదా, బాగున్నాయి. Thanks for watching అండి. Please subscribe my channel. Thank you.